Audio Jungle.
Welcome to T J nine news. Telugu Janata party కేంద్ర కార్యాలయంలో జాతీయ అధ్యక్షులు పెద్దంశెట్టి వెంకటేశ్వరరావు విస్తరణలో భాగంగా జగ్గంపేట నియోజకవర్గానికి చెందిన కిర్లంపూడి మండలం సోమవరం గ్రామానికి చెందిన పోతుల దీపికను కాకినాడ జిల్లా ఎస్సీ సెల్ మహిళా మాల విభాగం ప్రెసిడెంట్గా నియమించడం జరిగింది. అలాగే కాకినాడ అర్బన్ కోఆర్డినేటర్గా నియమింపబడిన మునగాల సాయి గోపి మాట్లాడుతూ పోతుల దీపికను జిల్లా మహిళా ఎస్సీ సెల్ మహిళా మాల విభాగం ప్రెసిడెంట్గా నియమించినందుకు ధన్యవాదాలు తెలియజేశారు.
ఈరోజు మా తెలుగు జనతా పార్టీ కేంద్ర కార్యాలయం నుంచి కాకినాడ జిల్లా ఎస్సీ మహిళ మాల విభాగం ప్రెసిడెంట్గా పోతుల దీపికను కాకినాడ జిల్లా మహిళా ఎస్ఎస్ఎల్ ప్రెసిడెంట్గా ఈ రోజు ఈవిడికి అపాయింట్మెంట్ ఇవ్వడం జరిగిందండి. ఈవిడ ఆధ్వర్యంలో కాకినాడ జిల్లాలో ఉన్న ఏడు నియోజకవర్గాలు, తుని నియోజకవర్గం కానీ, పత్తిపాడు నియోజకవర్గం కానీ, జగ్గంపేట కానీ, అలాగే పెద్దాపురం నియోజకవర్గాన్ని, పిఠాపురం నియోజకవర్గాన్ని కానీ, కాకినాడ వన్ టూ నియోజకవర్గాల్లో ఉన్న పేద మహిళలకు ఎక్కడ ఏ అన్యాయం జరిగినా, ఏ ప్రభుత్వ పథకాలు అందకపోయినా సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్లి చేయవలసిన బాధ్యత ఈ రోజు మన దీపికా గారికి అప్పగించడం జరిగింది. దీపికా గారి ఆధ్వర్యంలో మండలాలు, జిల్లాలో ఉన్న ప్రతి మండల ప్రెసిడెంట్ నియమించే బాధ్యత, ప్రతి గ్రామంలోని ప్రెసిడెంట్ నియమించే బాధ్యత ఈ రోజు పార్టీ ద్వారా అప్పచెప్పడం జరిగింది. అలాగే మన కాకినాడ టౌన్ కోఆర్డినేటర్ అయిన మునగాల సాయి గోపి గారు, అలాగే మన ముప్పై రెండో వార్డు రెడ్డిగ సామాజిక వర్గానికి చెందిన రెడ్డి రాము గారికి ఈ రోజు వీళ్ళందరి సమక్షంలో దీపికకి అపాయింట్మెంట్ ఇవ్వడం జరిగింది. త్వరలో ఏది జరిగినా, ఏ ఇష్యూ జరిగినా మన పార్టీ తెలుగు జనతా పార్టీ తరఫున పోరాడవలసిన బాధ్యత దీపిక గారికి అప్పగించడం జరిగింది. ఈవిడ ఆధ్వర్యంలో మొత్తం జిల్లా అంతా కూడా ఏ విధంగా ఉన్నా ఈ ప్రభుత్వ పథకాలు అందిన వారు కాకుండా అందని వారు ఎవరున్నా సరే మా దీపికని కలుసుకుని చేయవలసిన బాధ్యత మన పార్టీ కేడర్ మీద అంతా ఉందని, పార్టీ కేడర్తో పాటుగా పార్టీ ఆఫీస్ నుంచి కూడా దీపిక గారికి అపాయింట్మెంట్ ఇవ్వడం జరిగింది. తెలుగు జనతా పార్టీ కాకినాడ జిల్లా ఎస్సీ మహిళా మాల విభాగం ప్రెసిడెంట్ గా జగ్గంపేట నియోజకవర్గం కిర్లంపూడి మండలం సోమవరం గ్రామానికి చెందిన పోతుల దీపిక గారిని ఈ రోజు అపాయింట్మెంట్ చేయడం జరిగిందని మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. నా పేరు పెద్దింశెట్టి వెంకటేశ్వరరావు. తెలుగు జనతా పార్టీ కార్యాలయం నుంచి ఈ రోజు దీపిక గారిని అపాయింట్మెంట్ చేయడం జరిగిందండి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా తెలుగు జనతా పార్టీ కేంద్ర కార్యాలయం నుంచి పోతుల సునీత గారిని, దీపిక గారిని అపాయింట్మెంట్ ఆర్డర్ ఇస్తాం జరిగిందండి. మా పెద్దలు జాతీయ అధ్యక్షులు పెద్దిశెట్టి వెంకటేశ్వర గారు ఇవ్వడం జరిగిందండి. మా ఆధ్వర్యంలో మేడం గారిని ముందుకు తీసుకెళ్తాం. ఎవరికి అన్యాయం జరిగినా, ఎక్కడ ఏం జరిగినా కూడా మేము వచ్చి మేడం గారి ఆధ్వర్యంలో పోరాడతామండి.